ఇది మనకు తెలిసిన వాళ్ళ గోల్డ్ మేకింగ్ చేసే ప్లేస్ అనమాట ఇక్కడ మనం ఏదైనా ఆర్డర్ ఇస్తే ఎవరికైనా వాళ్ళు ఎక్కడికి వచ్చి ఆర్డర్ ఇస్తారు ఇల్లు మేక్ చేస్తారు అంటే మనం ఇంటి దగ్గరికి వచ్చి కొంతమంది ఆర్డర్స్ తీసుకుంటారు కదా గోల్డ్ వాళ్ళు గోల్డ్ తయారు చేసే వాళ్ళు ఇలా మేక్ చేస్తారు ఆ షాప్ ఇది లోపల ఇలా ఉంది చూడండి మోల్డింగ్ చేసేవి కొన్ని తర్వాత మేకింగ్ కరగబెట్టేది మొత్తం ఇక్కడే ఇక్కడ రింగ్స్ ఉన్నాయి కదా ఇవన్నీ ప్లాస్టిక్ ఇలాగ ఉన్నాయి ఈ మోడల్స్ రింగ్ సైజెస్ అవన్నీ అట్లా అచ్చుల్లో పెట్టుకొని ఆ తర్వాత కరగబెట్టి దాంట్లో పోస్తారు ఇక్కడ మేక్ చేస్తారు ఇవన్నీ ये मोल्डिंग पीस अंटा मोल्डिंग इपुर तुम क्या काम करते हो उसमें ये क्या भी नहीं खाली हाँ। काड़ा सेट करना ठीक है वही उसमें मशीन में पूरा नहीं आता मशीन में पूरा आता नहीं हां हां मैं बनाता हाथ में बनाता ठीक है 92 996 मारना है तो 92 22 कैरेक्ट करना है तो 92 मारना 916 मारे तो हलमार्क पड़ता नहीं हलमार्क पड़ता है 92 मारे तो 91.6 हलमार्क आता है ऐसा नहीं, तो नहीं। एक बार कैलकुलेट में पूछ पूछना ना कितना तुम फाइव ग्राम का, कितना मिक्स करता? फाइव तो, तो ग्राम में। ट्वेंटी फोर कैरेट्स का नाइन वनटी टू मारा तो नाइन वन सिस्टा आ जाता, ठीक है? दो ग्राम, दोनों छत्तीस। क्या लेडर मारता है? फ्राइ का पूछेगा मो? तो पूछेगा नहीं। दो ग्राम हवा तो तो आता ना टू फोर्टी टू ग्राम टू फोर्टी टू ग्राम फोर हंड्रेड थर्टी फोर दो तो पा, पांच ग्राम का एक बार तो, पांच ग्राम का दिखा तो, पांच ग्राम ट्वेंटी फोर लेके आया उसमें ये 92, 92 92 22 22 करेक्ट होगा 92 92 कितना 430 34 मिली आता मुझे आता कुछ एक्स्ट्रा आता 5 ग्राम आता ना 5 ग्राम बीटा था ठीक है ये होगा 430 34 मिली है ना आ, 430 मिली टमाटर ना टमाटर ठीक है पूरा रिंग 5 ग्राम, ग्राम आता, 54 आता ठीक है 5 ग्राम के एक बार पूछो मैं का देखा नहीं मम्मू मदद है उधर? तमाम तमाम मिलता 86. आता है 86. तमाम डालना इसमें ग्राम को ग्राम को हां 86 आता ना इसे 80 डालना 80 डालना ओके 18 कैरेट से तो 1 ग्राम का 18 का है तो 18 कैरेट मार दो देखो 1 18 कैरेट मार दो 18

ఈ లొకేషన్ అంతా చూసి ట్రిప్ అనుకోమాకండి ఇప్పుడు కంటిన్యూగా వీడియో చూసారు కదా ఆ వీడియోలో గోల్డ్ అనేది ఎలా మేక్ చేస్తారు ఏమేమి దాని గురించి అయితే వీడియో స్టార్ట్ చేస్తారు అలా చూస్తుంటారు బట్ ఇది కొంచెం వివరంగా చెప్పడానికి ప్రయత్నిస్తారు నాకైతే దాంట్లో హిందీ రాలేదు దాన్ని చూసి ఒక తిట్టుకోమాకండి నాకు హిందీ రాదు తెలుగు రాదు అనే పరిస్థితి అనమాట సో తప్పకుండా ఇప్పుడు మన లొకేషన్ ఒకసారి చూడండి బాగుంది ఇక్కడ లొకేషన్స్ అని చూసారు కదా అట్ట రోడ్ అంతా ఇది సో ఈ చిరు దగ్గర రోడ్ అంతా చూసారు ఇప్పుడు మనం మెయిన్ వీడియోలోకి అయితే మనం ఒక ఫైవ్ గ్రామ్స్ గోల్డ్లో ఎంత అనేది ర్యాక్ కలుపుతారు అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం అలాగనే ట్వంటీ టూ క్యారెట్స్ ఎలా చేస్తారు ట్వంటీ ఫోర్ క్యారెట్స్ గోల్డ్ తీసుకొని ఎయిటీ వేసి డివైడెడ్ బై నైంటీ టూ వేస్తే ఫైవ్ గ్రామ్స్ ఫైవ్ గ్రామ్స్ డివైడెడ్ బై ఎయిటీ వేస్తే మనకి వచ్చే ఎంత అయితే వస్తుందో అది కలపాల్సిందంత ర్యాక్ అనమాట కింద వచ్చే రిజల్ట్ అలాగే నైంటీ టూ క్యారెట్స్ అంటే నైంటీ టూ నైన్ వన్ సిక్స్ హాల్ రావాలి అంటే ట్వంటీ ఫోర్ క్యారెట్స్ గోల్డ్ తీసుకొని దాంట్లో ఫైవ్ గ్రామ్స్ ట్వంటీ ఫోర్ క్యారెట్స్ గోల్డ్ డివైడెడ్ బై నైంటీ టూ కొడితే కింద మనకి త్రీ థర్టీ ఫోర్ అవుతుంది ఫోర్ థర్టీ ఫోర్ అవుతుంది ఫోర్ థర్టీ ఫోర్ మిల్లీ గ్రామ్స్ వచ్చి మనకి ర్యాక్ యాడ్ చేస్తారు ఎందుకు మనం వస్తువు నిలబడ్డానికి సో ఈ విధంగా ఉంటుంది ఈ హాల్ మార్క్ ఎక్కడ వేస్తారంటే ఇవన్నీ షాప్స్ ఉంటాయి హాల్ మార్క్ షాప్ వాళ్ళు ఏం చేస్తారో మనం ఎక్కడ చేసిన గోల్డ్ అనేది దాన్ని అక్కడికి తీసుకెళ్తే టెస్ట్ చేసి దాంట్లో చూసి దీనికి అంత ఏగలినా మార్క్ వేస్తారు లేకపోతే వెయ్యి లేకపోతే వాళ్ళకి అట్లా కానీ ఏదంటే అది తీసుకోవాలి ఆ మార్క్ వేయట ఆ మార్క్ వేస్తేనే మనకి నైన్ మంత్స్ అండి అట్లా ఎయిటీన్ క్యారెట్స్ ట్వంటీ ఫోర్ క్యారెట్స్కి ఎలా యాడ్ చేస్తారు ఆ రాగింది అనేది ఈ వీడియోలో ఉంది మొత్తం చూస్తారు అలాగే నెక్స్ట్ వీడియో ఏంటంటే ఒక రింగ్ గోల్డ్ రింగ్ ఒకటి తయారు చేస్తారు ఆ వీడియో నెక్స్ట్ వస్తుంది చూస్తా ఉండండి ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో సమ్మర్లో ఉన్నాం మీకు దగ్గరగా మనకి మా ఫిబ్రవరి ఎండింగ్లో ఏదైనా ట్రిప్ ప్లాన్ చేద్దాం మీకు ఏమైనా తెలిస్తే సమ్మర్లో ఎక్కడ బాగుంటుంది లొకేషన్స్ సమ్మర్ వరకు కొన్ని ఉంటాయి కదా ప్లేసెస్ అవి ఏమైనా మీకు తెలిస్తే కామెంట్ చేసి కామెంట్ చేయండి అలాగనే మీకు ఇక్కడ మేకింగ్ ఛార్జ్ విషయం చెప్పాలి ఏంటంటే మేకింగ్ ఛార్జ్ వచ్చి ఇప్పుడు ఎయిటీ ఎయిటీ గ్రామ్స్కి వచ్చి వన్ గ్రామ్ వెయిటింగ్ ఆ యొక్క మేకింగ్ ఛార్జ్ అయిపోతుంది వన్ గ్రామ్ వన్ గ్రామ్ అంటే ఇప్పుడు ఉన్న కాస్ట్ని బట్టి అయితే ఎయిట్ థౌజండ్ ఉంటే అంత మేకింగ్ అవుతుంది ఒకవేళ నువ్వు ఇంకా ఎక్కువగా వర్క్ ఉండేది చెప్తే దానికన్నా ఇంకా ఎక్స్ట్రా కూడా అవుతుంది అలాగనే ఆ యొక్క స్టోన్స్ ఉంటాయి కదా ఏదైనా మీరు మేక్ చేసేది తీసుకునే దాంట్లో స్టోన్స్ అంటే స్టోన్ క్యాట్ కాస్ట్ కూడా యొక్క మేకింగ్ ఛార్జ్లో యాడ్ అవుతుంది సో ఈ విధంగా అనేది చేస్తారు ఇప్పుడు నేనేం చేస్తానంటే నేను ఆ వీడియో చేసి మీకు పర్ఫెక్ట్గా చూపిస్తాను ఒక వన్ గ్రామ్ గోల్డ్ అయినా తీసుకొని లేకపోతే ఫైవ్ గ్రామ్స్ గోల్డ్ అని తీసుకొని ఒక రింగ్ చేసి తయారు చేసి చూపిస్తాను సో మనకు కొంచెం రావాలి కాబట్టి కొంచెం మనం సిల్వర్ మీద కానీ ఏదైనా ఆ యొక్క ఎక్స్ట్రెంట్ అయితే చేస్తాను అలాగే ట్రిప్ గురించి చెప్తున్నా కదా ట్రిప్ గురించి బస్లో బాగానే కామెంట్ చేస్తే తప్పకుండా అయితే ఒక ట్రిప్ అనేది అర్థం బడ్జెట్లో తక్కువ బడ్జెట్లో జెన్యున్ కంటెంట్ తోటి మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తా ఇంతవరకు ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి అలాగే షేర్ చేయండి మీరు షేర్ చేయడం వల్ల చూడండి వాళ్ళందరికీ కూడా నాకు సపోర్ట్ ఉంటుంది నేను మళ్ళీ ఎన్ని కొన్ని వీడియోలు పొందడానికి నాకు కొంచెం సపోర్ట్ కావాలి ఓకే మర్చిపోరు కదా ఓకే బాయ్ మరో